మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెల పదో తేదీ సూర్యగ్రహణం ఏర్పడబోతూ ఉంది. వైశాఖ బహుళ అమావాస్య రోజు మృగశిర నక్షత్రంలో వృషభ రాశిలో ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. పైగా ఇదే రోజు శని జయంతి రావటం విశేషం. అంతేకాదు, వైశాఖ బహుళ అమావాస్య గురువారం రావటం ఎంతో గొప్పదనంగా శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇన్ని పర్వాలు కలిసిన రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇలాంటి శక్తివంతమైన రోజు పొరపాటును కూడా ఈ కూర తినకూడదు, ఇంట్లో అస్సలు వండకూడదు. అలా వండితే పరమ దరిద్రం. మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇంట్లో ఏ కూర వండకూడదో తెలుసుకుందాం. జూన్ పదవ తేదీ ఏర్పడేది అంగుళీయక సూర్యగ్రహణం. అసలు అంగుళీయక సూర్యగ్రహణం అంటే ఏమిటి? సూర్యగ్రహణాలు ఎన్ని రకాలో తెలుసుకుందాం. సూర్యగ్రహణం అంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు భూమి మీద కొంత భాగానికి సూర్యుడు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కనపడకుండా పోవటం వల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యగ్రహణం ఎప్పుడూ కూడా అమావాస్య రోజు మాత్రమే సంభవిస్తుంది. సూర్యగ్రహణంలో రకాలు తెలుసుకుందాం. మొదటిగా టోటల్ సోలార్ ఎక్లిప్స్ అంటే సంపూర్ణ సూర్యగ్రహణం. చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కప్పివేయటం వల్ల ఇది జరుగుతుంది. అత్యంత ప్రకాశవంతమైన గోళం వల్లే కనిపించే సూర్యుడు చంద్రుని ఛాయ వల్ల ఒక సన్నటి అంచు వల్లే కనిపిస్తాడు. ఏదైనా సమయంలో సంపూర్ణ సూర్యగ్రహణం భూమి మీద ఒక ప్రదేశంలో వారికి మాత్రమే కనిపిస్తుంది. ఇక రెండవ రకం సూర్యగ్రహణం యాన్యులార్ సోలార్ ఎక్లిప్స్ అంటే అంగుళీయక సూర్యగ్రహణం. ఈ అంగుళీయక సూర్యగ్రహణం అంటే సూర్యుడు చంద్రుడు ఒకే సరళ రేఖపై వస్తారు. కానీ సూర్యుడి కంటే చంద్రుడు పరిమాణం చిన్నదిగా ఉండటం వల్ల చంద్రుడు చుట్టూ సూర్యుడు ఒక ప్రకాశవంతమైన ఉంగరం వలె కనిపిస్తాడు. అందుకే దీనిని అంగుళీయక సూర్యగ్రహణం అంటే యాన్యులార్ సోలార్ ఎక్లిప్స్ అంటారు. ఇక మూడవ రకం సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం లేదా పార్షియల్ సోలార్ ఎక్లిప్స్. పాక్షిక సూర్యగ్రహణం అంటే సూర్యచంద్రులు ఒకే సరళ రేఖపై ఉండరు. చంద్రుడు సూర్యుణ్ణి పాక్షికంగానే అడ్డుకుంటాడు. అప్పుడు ఏర్పడే గ్రహణాన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం భూమి మీద చాలా భాగాల నుండి కనిపిస్తుంది. ఇక చివరిగా హైబ్రిడ్ సోలార్ ఎక్లిప్స్ అంటే సంకర సూర్యగ్రహణం. ఈ సంకర సూర్యగ్రహణం అంటే సంపూర్ణ అంగుళీయక సూర్యగ్రహణాలకు మధ్యస్థంగా ఉంటుంది. ఈ సంకర సూర్యగ్రహణం భూమిపై కొన్ని ప్రదేశాలలో సంపూర్ణ సూర్యగ్రహణంగా, మరికొన్ని ప్రదేశాల్లో పాక్షికంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని సంకర సూర్యగ్రహణం అంటారు. ఈ సంకర సూర్యగ్రహణాలు చాలా అరుదుగా సంభవిస్తాయి. ఇక జూన్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఒకటిన సంభవించే సూర్యగ్రహణం అంగుళీయక సూర్యగ్రహణం అంటే యాన్యులర్ సోలార్ ఎక్లిప్స్.
అంటే చంద్రుని చుట్టూ సూర్యుడు ఒక ప్రకాశవంతమైన ఒక ఉంగరం వలె కనిపిస్తాడు. దీనిని రింగ్ ఆఫ్ ఫైర్గా చెప్తారు. ప్రాచీన కాలంలో గ్రహణాలను అశుభసూచకంగా భావించేవారు. అకస్మాత్తుగా సూర్యుడు ఆకాశం నుండి మాయమై పగటిపూటే చీకట్లు కమ్ముకోవటం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురి అయ్యేవారు. ఆ సమయంలో ప్రజలు చిత్ర విచిత్రంగా ప్రవర్తించేవారు. అలా వారు మానసికంగా ఇబ్బందులు పడటం వల్ల గ్రహణ సమయంలో నియమాలను మన పెద్దలు పెట్టారు. ఇక జూన్ పది రెండు వేల ఇరవై ఒకటిన ఏర్పడే యాన్యులర్ సోలార్ ఎక్లిప్స్ చంద్రుని యొక్క నీడ సూర్యుణ్ణి తొంభై ఏడు శాతం వరకు కవర్ చేస్తుంది. ఈ సమయం అంటే యాన్యులారిటీ పూర్తి సమయం మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు ఉంటుంది. అంగుళీయక సూర్యగ్రహణం స్థితిలో మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పాటు కనిపిస్తుంది. అంటే ప్రకాశవంతమైన ఉంగరంగా మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు కనిపిస్తుంది. అసలు ఈ యాన్యులర్ సోలార్ ఎక్లిప్స్ మన ఇండియాలో కనిపిస్తుందా లేదా, ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. జూన్ పది రెండు వేల ఇరవై ఒకటిన ఏర్పడే సూర్యగ్రహణం అంగుళీయక సూర్యగ్రహణంగా కెనడా, గ్రీన్లాండ్, రష్యాలో కనిపిస్తుంది. ఇక పాక్షికంగా North America, Europe, North Asia, Toronto, New York, Washington D C, లండన్లో కనిపిస్తుంది. అలానే ఈశాన్య భారతదేశంలో అంటే అరుణాచల్ ప్రదేశ్లో కనిపిస్తుంది. ఎక్కడ తప్ప మన భారతదేశంలో ఎక్కడా కూడా ఈ సూర్యగ్రహణం కనిపించదు. కాబట్టి ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించదు. ఇక ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం జూన్ పది రెండు వేల ఇరవై ఒకటిన మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల పాటు కొనసాగుతుంది. అంటే ఈ గ్రహణం సుదీర్ఘంగా నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల పాటు కొనసాగుతుంది. లేదు, అందున మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఈ గ్రహణం అస్సలు కనిపించదు. ఒక్క ఈశాన్య భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో తప్ప ఇంకా ఎక్కడా కూడా ఈ గ్రహణం కనిపించదు. కాబట్టి ఎటువంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇక కొంతమంది పండితులు ఈ భూమి మీద ఎక్కడో ఒకచోట గ్రహణం పడుతుంది కాబట్టి వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకునేవారు తీసుకోవచ్చు, తీసుకోకపోయినా పర్వాలేదు అంటున్నారు. ఈ జూన్ పది రెండు వేల ఇరవై ఒకటిన సంభవించే సూర్యగ్రహణం గురించి మన పంచాంగాలలో కూడా ఎక్కడా వివరించలేదు. మనం పాటించాల్సిన అవసరం లేని వాటి గురించి మన పంచాంగాలలో ప్రస్తావించరు. ఎందుకంటే మన కంటికి కనిపించని గ్రహణాలకు మనం ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మీరు వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి, కానీ తీసుకోవాలి అనే ఖచ్చితమైన నియమం లేదు. తీసుకున్నా ఒకటే, తీసుకోకపోయినా ఒకటే.
గర్భిణీ స్త్రీలు కూడా మరీ భయంగా ఉంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి. పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో మాంసాహారం వండకూడదు. ఇలాంటి పర్వదినం రోజు తెలియక మాంసం కూరను ఇంట్లో వండినా లేదా తిన్నా అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. ఎంతో అతీంద్రియ శక్తులు ఉండే ఈ రోజు ప్రతి ఒక్కరూ దైవనామస్మరణ చేస్తూ గడపటం ఎంతో మంచిది.